కాక వస్తున్నాడు. అసెంబ్లీకి హాజరుగానున్న కేసీఆర్ తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం. Plan party plan plan of action పై సుదీర్ఘ చర్చ. హామీల అమలుపై నిలదీయండి, బీసీఎస్సీ వర్గీకరణ బిల్లులపై ప్రశ్నించాలి, తనతో పాటు అందరూ గలమెత్తాలి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీల కేసీఆర్ దిశానిర్దేశం. ఇక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఫామ్ హౌస్కు పరిమితమైన మాజీ సీఎం కేసీఆర్ మళ్లీ యాక్టివ్ కాబోతున్నాడు. ఈ క్రమంలో ఏడాది తర్వాత అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాబోతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు, విద్యుత్ అంశాలపై ప్రభుత్వం న్యాయ విచారణ చేపట్టిన నేపథ్యంలో ఈ అంశాలతోనే ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా కేసీఆర్ ప్రణాళికలు వేస్తున్నట్టు తెలుస్తుంది. ఎండిపోతున్న పంటలు, విద్యుత్ సమస్యలు, ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిన ఘటనతో పాటు రాష్ట్రంలోని వివిధ అంశాలపై వాయిదా తీర్మానాలు ఇచ్చి వాటిపై చర్చకు పట్టుబట్టబోతున్నట్టుగా సమాచారం. ఏడాది తర్వాత అసెంబ్లీకి వస్తున్న కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడతాడా, కేసీఆర్నే పాలక పార్టీ నేతలు ఇబ్బంది పెడతారా అనేది ఆసక్తిగా మారింది. తెలంగాణ ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై హామీల అమలుపై అసెంబ్లీలో Congress ప్రభుత్వాన్ని నిలదీయాలని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. మంగళవారం తెలంగాణ భవన్లో కేసీఆర్ అధ్యక్షతన, కానీ ఒక్కటే ఒకటే ఇరవై నాలుగు గంటలు కాన్స్టిట్యున్సీలో ఉండేది ఆయన ఒక్కడే.
వాస్తవం.
ఫామ్ హౌస్ కాన్స్టిట్యున్సీలో ఉందిగా,
స్థానికంగా ఉండే మనిషి కానీ దొరకడు, కానీ స్థానికంగా ఉంటాడు ఉంటాడు
దొరకడు కానీ కాన్స్టిట్యున్సీలోనే ఉంటాడు అన్నట్టు. అయితే విషయం ఏంటంటే ఒక సభ్యుడు ఆరు నెలల కాలం పాటు సభకు హాజరు కాకపోతే సభ్యత్వం పోతుంది.
పోతుంది, ఆ ఎమ్మెల్యే పదవి పోతుంది, అందుకని వస్తాడు ఆయన, కాక వస్తాడు, వేరే ఉద్దేశం కాదు.